Hi అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో సంక్రాంతి స్పెషల్గా ఇన్స్టెంట్ కోవా కజ్జికాయలను ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని మలై లడ్డు అని కూడా అంటారు. వీటిని స్వీట్ షాప్ కంటే కూడా ఎక్కువ టేస్ట్ వచ్చేలా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే స్వీట్ రెసిపీ అండి ఇది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను దీనిలోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని అయితే నేను తీసేసి గ్రైండ్ చేశాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కొబ్బరిని గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరిని ఇలా కప్పు మెజర్మెంట్లో కొలిచి తీసుకోవాలి. నాకైతే ఖచ్చితంగా ఇలా ఒక కప్పు కొబ్బరి తురుము అయితే వచ్చింది. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఇలా కప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే స్వీట్కు తగ్గట్లుగా హాఫ్ కప్పు బెల్లాన్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని కొబ్బరిని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అస్సలు హైలో పెట్టకూడదండి. అలా పెట్టామంటే కొబ్బరి మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే బెల్లం చక్కగా మెల్ట్ అవుతుంది. అలాగే కొబ్బరి కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత కొబ్బరి కూడా బాగా ఫ్రై అయ్యి ఇందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. మనకి ఇలా కొబ్బరి అనేది లడ్డు కన్సిస్టెన్సీ వస్తే మనకు కన్సిస్టెన్సీ వచ్చినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ని కిందకు దించుకోవాలి. ఎక్కువసేపు మరీ ఫ్రై చేయకండి, కొబ్బరి మరీ పొడి పొడిలాడితే మనకి లడ్డు కన్సిస్టెన్సీ రావటం కష్టంగా ఉంటుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ప్యాన్ని కిందకు దించుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేతులకి నెయ్యిని అప్లై చేసుకొని కొబ్బరిని ఇలా చిన్న సైజు లడ్డూల్లాగా చేతుల్లోకి తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే మిగతా కొబ్బరిని కూడా ఇలా లడ్డూల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరికి ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి. ఇలా కొబ్బరి లడ్డూలను చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కోవా కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను పాలని కాచి చల్లార్చి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మిల్క్ పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ షుగర్ను కూడా వేసుకోవాలి. షుగర్ను చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనకి స్టఫింగ్ లోపల కొబ్బరి అనేది తీయగా ఉంటుంది కాబట్టి బయట మనకి కోవాలో తక్కువగానే పడుతుంది. ఇలా ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా అంచులమ్మటి మనకి స్క్రాప్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కోవా ఇలా చిక్కబడిన తర్వాత దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ని ఇలా పక్కకు దించుకోవాలి. ఇలా ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ అంచులమ్మట ఉన్న కోవాని కూడా ఇలా చేత్తో తీసుకుంటూ దీన్ని సాఫ్ట్ డౌలా చేసుకోవాలి. అలా అని కోవా మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ టూ సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా చపాతీ డౌలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు కోవా కొంచెం గట్టిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ పాలను కలుపుకొని చేసుకోవచ్చు. ఇలా రెండు చేతులకు నెయ్యిని అప్లై చేసుకొని కోవాని ఇలా చిన్న సైజు లడ్డూల్లాగా చేసుకొని ఇలా చిన్న పూడి సైజులో మనం కోవాని చేసుకొని ఇలా మనం రెడీ చేసుకున్న కొబ్బరి ఉండలను ఈ కోవా లోపల పెట్టుకొని ఈ కోవా అంచులన్నీ క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడు కోవాని ఇలా రెండు చేతులతో ఇలా రౌండ్గా తిప్పుకున్నామంటే మనకు కోవా కజ్జికాయ అనేది చక్కగా వచ్చింది. చూడండి, ఇక్కడ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మిగిలిన కోవాని కూడా ఇలా చిన్న సైజు లడ్డూల్లాగా చేసుకొని దీన్ని ఇలా ఫ్లాట్గా ఈవెన్గా చిన్న సైజు పూరీలాగా ఒత్తుకొని కొబ్బరి లడ్డూని ఇలా కోవా లోపల ఉంచుకొని ఇలా అంచులన్నీ పైకి క్లోజ్ చేసుకొని దీన్ని ఇలా రెండు చేతులతో ఇలా చేసుకున్నామంటే మనకి సాఫ్ట్ బాల్లా ఫామ్ అవుతుంది. చూడండి, kova kajjikayalu మనకి ఎంత ఈజీగా వస్తున్నాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్ kova kajjikayalu రెడీ అయిపోయాయి. వీటిని మలై లడ్డు అని కూడా అంటారు. ఇలా కనుక చేసి మనం ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే బయట అసలు కొననే కొనరు. స్వీట్ షాప్లో కంటే కూడా ఎక్కువ టేస్టీగా వస్తాయి. ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి కోవా కజ్జికాయని నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల కొబ్బరి, పైన కోవా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వీటిని మనం ఎలాంటి అకేషన్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ కోవా కజ్జికాయలను ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.